హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sudheer illipilli. మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో ఉన్న ఏకైక అతిపెద్ద కంపెనీ వైజాగ్ స్టీల్ ప్లాంట్. గతంలో కేంద్రం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నడుస్తుంది, దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తామని ప్రకటించారు. అంతేకాకుండా క్యాబినెట్లో కూడా ఆమోదించారు. అప్పట్లో మనకి ఈ స్టీల్ ప్లాంట్ అంత ఈజీగా రాలేదు. ఎందరో పోరాటాల వల్ల, అలాగే ఎన్నో విద్యార్థి సంఘాలు, చాలామంది మరణాంతరం వల్ల వచ్చింది. మరి అలాంటి ఎందరో త్యాగాల్ని కేంద్రం మరిచి ఈ రా మన రాష్ట్రానికి నష్టం చేయాలని చూస్తుంది. ఎన్నో వేల కోట్ల విలువ చేసే భూముల్ని కేంద్రం మాత్రం చాలా తక్కువకి కొందరు ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టాలని చూస్తుంది. సుమారు ముప్పై మూడు వేల ఎకరాల్లో విస్తీర్ణం ఉంది. అందుకే కేంద్రం కూడా కావాలని మన రాష్ట్రంలో ఉన్న స్టీల్ ప్లాంట్ పైనే కన్నేసింది. అసలు స్టీల్ ప్లాంట్ నష్టాలకి ముఖ్య కారణాలు ఏంటంటే, దానికి స్టీల్ ప్లాంట్ ఎఫిషియన్సీ మాత్రం కారణం కాదు. ఒకటి, సొంతంగా ఐరన్ ఓర్ గనులు లేకపోవడం. ఉన్న ప్రభుత్వ గనుల్ని ప్రైవేటు వాళ్ళకి కేటాయిస్తున్నారు కానీ స్టీల్ ప్లాంట్కి ఇవ్వట్లేదు. సో ఐరన్ ఓర్ కొనడానికి కొంచెం ఎక్కువ పెట్టుబడి అవుతుంది. కోల్ సప్లై చేయడానికి సరిగా రైల్వే వ్యాగన్స్ కేటాయించకపోవడం, దీనివల్ల బ్లాస్ట్ ఫర్నేసెస్ రోజు రన్ చేయలేకపోతున్నారు. కేంద్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్ను కొన్ని విభాగాలుగా విడదీసి అందులో కొన్నింటిని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. లైక్ పవర్ ప్లాంట్, అలాగే కోల్ హ్యాండ్లింగ్ యూనిట్, ఇలా కొన్ని ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే మొత్తం ఒకేసారి అమ్మకుండా కొన్ని విభాగాలుగా విడదీసి, అంటే నలభై ఆరు విభాగాలుగా విడదీశారు. అందులో కీలకమైన ముప్పై నాలుగు విభాగాలను అమ్మకానికి పెట్టింది. గత బడ్జెట్లో కేంద్రం స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేస్తే అప్పుడు అందరూ ఇక ప్రైవేటైజేషన్ ఆగిపోయినట్టే అనుకున్నాం. కానీ ఇప్పుడు కేంద్రం చేసే పనులు చూస్తుంటే పదకొండు వేల కోట్లు దేనికోసం అంటే స్టీల్ ప్లాంట్ని ముస్తాబు చేసి, అంటే మంచిగా డెకరేట్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మడానికి అని తెలుస్తుంది. అంతేకాని స్టీల్ ప్లాంట్ని డెవలప్ చేయడానికి మాత్రం కాదు. పదకొండు వేల కోట్లు ఇచ్చినప్పుడు క్రెడిట్ తీసుకున్న నాయకులు, ప్రెస్ మీట్స్ పెట్టి మరీ ఢిల్లీలో మాట్లాడిన వాళ్ళు, నా వల్లే ప్రైవేటైజేషన్ ఆగింది అన్న నాయకులు ఇప్పుడు ఎందుకు నోరు మెదపట్లేదు? కేంద్రంతో మాట్లాడి వాళ్ళేమనుకుంటున్నారో తెలుసుకొని బయటకు వచ్చి రాష్ట్ర ప్రజలకి ఏదో ఒకటి సమాధానం చెప్తే మంచిది. ఫైనల్లీ నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, కేంద్రం తెలుగు వాళ్ళని ప్రతి విషయంలో మోసం చేస్తుంది, మనం తెలుసుకోలేకపోతున్నాం. వైజాగ్ రైల్వే జోన్ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఒరిస్సాలో బీజేపీ అధికారంలో ఉండి కూడా జోన్ విషయంలో అలాగే పోలవరం విషయంలో అడ్డుపడుతున్నారు, పనులు ముందుకు సాగడం లేదు. అయినా సరే మన రాష్ట్ర నాయకులు మౌనవ్రతం చేస్తున్నారు కానీ ప్రశ్నించట్లేదు. అసలు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండటానికి ముఖ్య కారణం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అయినా సరే మనల్నే ఎందుకు వెన్నుపోటు పొడుస్తుంది? దీనికి కారణం ఎవరు? Thank you for watching my video friends. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.